అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel మా ఇంటి తెలుగు vlogs. నేను మీ మణిమాల. ఇక ఇది ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ వచ్చేసి ఏడు శనివారాలు వేంకటేశ్వర స్వామి పూజ గురించి అండి. నేనైతే మొన్న శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అయిపోయిన నెక్స్ట్ డే పౌర్ణమి తర్వాత వచ్చినటువంటి శ్రవణ నక్షత్రం స్వామివారిని నేనైతే చక్కగా ఆ రోజు పూజ చేసుకోవటం స్టార్ట్ చేశాను. ఏడు శనివారాలు. ఒకవేళ కుదరని వాళ్ళు తర్వాత వీక్లో అయినా తర్వాత వచ్చినటువంటి దాంట్లో అయినా చేసుకోవచ్చు. లేదు ఈ మంత్లోనే అంటే ఈ నెలలోనే శ్రావణ మాసంలోనే కుదరలేదు అనుకోండి, లేదు అంటే తర్వాత అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత ఒక పౌర్ణమి రో నెక్స్ట్ వచ్చేటువంటి శనివారం రోజున మళ్ళీ ఏం తప్పులేదు, చక్కగా అయితే పూజ స్టార్ట్ చేసుకోండి. కాకపోతే ఆ స్వామివారి జన్మ నక్షత్రం అయినటువంటి శ్రవణ నక్షత్రం శ్రావణ మాసంలో ఆయన పూజను మనం ప్రారంభించుకుంటే చాలా మంచిది. ఆయనకు కూడా చాలా ఇష్టం శ్రావణ మాసంలో శనివారం రోజున ఆయనకి పూజ చేయడం అనేది చాలా ప్రాముఖ్యత ఉంది ఈ శనివారాలకైతే, శ్రావణ మాసంలో వచ్చేటువంటి వారాలకు. అందుకే నేను శ్రవణ నక్షత్రం రోజే ఏడు వారాలు చేసుకోవాలని స్టార్ట్ చేసుకున్నానండి. ఇంతకుముందు కూడా నేను ఎప్పుడూ కూడా ఇలాగే చేసుకుంటూ ఉన్నాను. లేదు అంటే మనకు ఏదైనా ఇంట్లో ఇబ్బందిగా కానీ ఏదైనా కొంచెం చిరాగ్గా కానీ ఏదైనా అనిపిస్తూ ఉన్నప్పుడు ఆయనకి పూజ చేసుకోవచ్చు, తప్పేం లేదు. ఇట్లా ఏడు వారాలే కావచ్చు, లేదా ప్రతి శనివారం కూడా ఇంకా మీ ఓపిక పిండి దీపం ఒక్కటైనా చేసి పెట్టుకోగలిగితే ఇంకా మంచిది. చాలా ఇష్టం ఆయనకి పిండి దీపాలంటే. ఏడు శనివారాలు అంటే నువ్వులతో చేసినటువంటి లడ్డూలు ఎంతో ముఖ్యమో, ఇంకా పిండి దీపాలు ఆవు నేతితో చేసినటువంటి ఈ పిండి దీపాలు ఆవు నేతితో దీపారాధన చేయడం అనేది చాలా ఇష్టం స్వామివారికి అయితే. కాబట్టి ఆవు నెయ్యి ఉండేలాగా చూసుకోండి పిండి దీపాలలో. నేనైతే ఇలాగా ఒక స్వామివారి ఫోటోకి చక్కగా తుడిచి ముందుగా బొట్లు అయితే కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెట్టుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసేసి మనం పిండి దీపాలు చేసుకోవాలని చెప్పా కదా, అందులో కొంచెం బెల్లం వేసేసి దాన్ని మెత్తగా కొంచెం నలిపేసుకొని అందులో అయితే కొంచెం పాలు పోసుకొని అలాగే కొంచెం నీళ్లు తడుపుకుంటూ, లేదు అంటారా అచ్చం పాలే పోసినా బాగుంటుంది, పచ్చకర్పూరం కొంచెం పసుపు కుంకుమ వేసేసి ఇట్లా ఆయన పిండి దీపాలు అన్నీ కూడా ఒకటే సైజులో ఉండేలాగా చూసి తీసుకోండి. మీకు చేత్తో కుదరకపోతే ఒకవేళ పిండి దీపాలు చేయడం ఇలాగ ప్లాస్టిక్ది ఏదన్నా ఒక కప్పులాగా ఇలాగా ఉన్నదాన్ని చూసి తీసుకొని దాంట్లో జస్ట్ అలాగ కొంచెం లోపలికి అట్లా ప్లే ప్రెస్ చేసేసుకుంటూ చేస్తే మనకి చక్కగా పిండి దీపాలు కూడా ఒకటే సైజులో వస్తాయండి, రౌండ్గా వస్తాయి, చక్కగా నీట్గా ఉంటాయి కూడా.
చేత్తో చేయటం ఒకవేళ రాదు అని అనుకున్న వాళ్ళైతే ఇది ఒక తేలిగ్గా ఉంటుంది పిండి దీపాలు ఇలా చేసుకోవడానికి. ఈ బ్లాగ్ అయితే నేను రెండు వారాలది కలిపి పెడుతున్నానండి. ఫస్ట్ వారం ఇంకా రెండవ వారం కలిపి పెడుతున్నాను. నేనైతే ఫస్ట్ వారము ముడుపు కూడా కట్టేసుకున్నాను స్వామివారికి. ముడుపు అనేది చాలా ముఖ్యమైనదండి స్వామివారికి. మనం పెట్టుకునేటువంటి ఏడు శనివారాల వ్రతంలో ముడుపు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే మనకున్నటువంటి బాధలైనా కష్టాలైనా ఏవైనా సరే, ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యం, పిల్లలకే కావచ్చు పెద్దవాళ్ళకే కావచ్చు, ఇంట్లో ప్రతీదీ సమస్యని కూడా మనం ఎవరికి చెప్పుకుంటామండి? దేవుడికే కదా. అది కూడా ఈ కలియుగ దైవం అయినటువంటి సాక్షాత్ శ్రీ వేంకటేశ్వర స్వామి వారికే చెల్లుతుంది ఇదంతా కూడా. ఎందుకంటే ఆయనే మనకు కలియుగ దైవం కాబట్టి. కాబట్టి మనం కష్టపడి సంపాదించుకునేటువంటి ప్రతి ఒక్క రూపాయిని కూడా ఆయనకి కాకపోయినా కనీసం ఒక్క రూపాయి అయినా పక్కకు పెట్టి ఇలా చిల్లర అలాగ చూసుకొని మనం రూపాయి కాసులు పక్కకు పెట్టుకొని ఆయనకి చక్కగా మీరు ఎంత అనుకోగలిగితే అంతవరకు కూడా వేసుకొని ముడుపైతే కట్టుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. పది రూపాయలు పదకొండు రూపాయలతో కట్టుకున్నటువంటి ముడుపైన ముడుపే అవుతుంది. ఎంత వేసామన్నది కాదండి, మనం ఆయనకి ఎంత నిష్టగా చేసి చక్కగా ఆయనకి శ్రద్ధతో మనం ఎలా ముడుపు కట్టుకొని ఆయన్ని మనం ఆరాధించాము అన్న దాంట్లోనే ఉంటుంది అంతా కూడా. ఏదో గొప్పగా పోయి మాత్రం చెప్పడం లేదు నేను, పోనీ ఇలాగే చెయ్యాలి అని కూడా చెప్పట్లేదు. మీ మీ ఓపికను బట్టి, ఒకవేళ మీ శ్రద్ధను బట్టి, మీకు ఉన్న దాంట్లో ఎలాగా మీ ఎలా వీలైతే అలా చేసుకోండి, తప్పేమీ లేదు. మీకు తెలిసినా తెలియకపోయినా ముందుగా ఉండవలసింది స్వామివారి మీద శ్రద్ధ మాత్రమే ఉండాలి. పూజ చేసుకునేటప్పుడు వేరే వేరే ఇతర ఆలోచనలు లేకుండా స్వామివారిని నిష్టగా కొలుచుకుంటూ ఆయన నామస్మరణాన్ని మనం స్మరించుకుంటూ పీఠం పెట్టేటప్పటి నుంచి కూడా ముడుపు కట్టి ఆఖరికి హారతి ఇచ్చి నైవేద్యం సమర్పించేటప్పుడు కూడా మన దృష్టి అంతా కూడా స్వామివారి మీదే ఉండాలి. వేంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవాలని అనుకున్నప్పుడు ముందుగా చేయవలసిన పని ఇంకొకటి కూడా ఉంది. ముందుగా అయితే గణపతికి పూజ చేసుకోవాలండి. వినాయక స్వామికి అయితే ముందు పూజ చేసుకోవాలి, ఎందుకంటే ప్రథమ పూజ ఆ స్వామివారికి మాత్రమే చెందుతుంది. కాబట్టి తప్పకుండా ఆయనకైతే చిన్న విగ్రహం ఉంటే అదే ఒక చిన్న ప్లేట్లో ఇలా పెట్టుకొని అక్షింతలు వేసేసి చక్కగా ఆయనకు ఒక పువ్వు సమర్పించుకొని చిన్న బెల్లం ముక్క కానీ అటుకులు బెల్లం కలిపేసి ఆయనకి ఏదైనా నివేదన చేసి, లేదా కాయలు కానీ ఫ్రూట్స్ ఏమన్నా పర్వాలేదు, అవి ఏదో ఒకటి ఆయన దగ్గర అయితే నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఆయనకి చెప్పుకొని చిన్న శ్లోకం చదువుకుని ఆయనకి చెప్పి ఈ ఏడు వారాలు కూడా స్వామి ఎలాంటి విఘ్నాలు లేకుండా చక్కగా సంపూర్ణమయ్యే విధంగా చూడు, మా బాధలు కష్టాలన్నీ కూడా చెప్పుకుంటున్నాను, మాకున్నటువంటి ఇబ్బందులే కావచ్చు ఏవైనా కానీ అని ముందు విఘ్నేశ్వరికి చెప్పుకొని ఆ తర్వాత మాత్రం స్వామివారిని అయితే పూజించుకోవాలి వేంకటేశ్వర స్వామివారికి. నేనైతే ఇలాగా నామాలు ఉన్నది దీపం ఉందండి. అది పెద్దగానే ఉంటుంది కొంచెం, దాన్ని అఖండ దీపంలాగా నేను వెలిగించుకుంటున్నాను. స్వామివారిది దీపం అయితే అది వెలిగిస్తే నాకు ఇంట్లో ఒక మంచిగా అనిపిస్తుంది. నేను ఇలాగే నువ్వుల నూనె అయితే వేశాను అందులో అయితే. పిండి దీపాలలో మాత్రం నేను ఆవు నెయ్యి మాత్రమే వాడతానండి. అలాగే ఇక స్వామివారి నైవేద్యాల విషయానికి వస్తే చలివిడి, వడపప్పు, పానకం, ఇంకా మనకు ఏవి వీలును బట్టే. కానీ ఖచ్చితంగా అయితే శనివారం రోజున నువ్వుల లడ్డు అయితే స్వామివారికి సమర్పించుకోవాలి. ఎందుకంటే శనీశ్వరుడికి నువ్వుల లడ్డు అంటే చాలా ఇష్టం. మన మన మీద ఉన్నటువంటి శని ప్రభావం ఏదైనా సరే ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా తగ్గుతుంది ఈ స్వామివారిని పూజించడం వల్ల. సాక్షాత్ శ్రీ వెంకటేశ్వర స్వామివారి చెప్పారు కూడా, నల్ల దుస్తులు నల్ల నువ్వులతో చేసినటువంటి లడ్డు అని. కానీ నేనైతే తెల్ల నువ్వులతోనే చేశాను, ఏమి ఇబ్బంది ఏం లేదండి. మీ మీ వీలుని బట్టి చెయ్యండి. ఇక ఇదైతే ముడుపండి, నేను ఇలా కడుతున్నాను ముడుపు అయితే. చిల్లర పైసలు అలాగే ఐదు వందల పదహారులు పెట్టి కొద్దిగా పసుపు కుంకుమ కూడా వేసేసుకున్న తర్వాత ఇక స్వామివారికి చెప్పుకుని మనం రెండు ఖర్జూరాలు, ఇంకా వచ్చేసి వక్కలు రెండు, పోక చెక్కలు అంటారు కదా, పసుపు కొమ్ము ఒకటి పెట్టి ఒక మూడు ఇలాచీలు, ఆ తర్వాత లవంగాలు ఒక మూడు, స్వామివారికి సుగంధభరితమైనవే వేస్తున్నాను అన్నీ కూడా. ఇది వచ్చేసి పచ్చకర్పూరం, ఇక అక్షితలు. ఈ అక్షితలు అయితే చేత్తో పట్టుకొని మనం ఏ కోరికైతే ఆయనకి చెప్పుకుంటున్నాము, మనం ఈ పలానా విషయానికైతే ఈ పూజ చేసుకుంటున్నాం స్వామి, ఈ ముడుపు కూడా నేను అందుకే కడుతున్నాను, ఆరోగ్య బాధల, సమస్యల, లేదా ఆర్థిక ఇబ్బందుల, లేదా ఇంకా ఇల్లు కట్టుకోవడం ఇలాంటివి, సంతాన సౌభాగ్యం, ఇలాంటివన్నిటికి కూడా ఈ ముడుపు చాలా ఏమంటారంటే చాలా గొప్పదండి. ఆయన కట్టేటువంటి సా ముడుపు మనం చాలా గొప్పదనే చెప్పుకోవాలి వెంకటేశ్వర స్వామి ముడుపు అయితే. ఇక అది పెట్టి ఆ తర్వాత అక్షింతలు కూడా వేసి పువ్వు పెట్టి చిన్ని తులసాకు కూడా అందులో పెట్టేసి నమస్కరించుకొని మూడు ముళ్ళు వచ్చేటట్టుగా ముడి వేయండి. ముడుపు మాత్రం ఫోల్డ్ చేసుకొని చక్కగా మూడు సార్లు అయితే ముడి పడేలాగా వేయండి. దానికి కూడా చక్కగా నామాలు దిద్దేసుకొని ముడుపు నేనైతే పూజలో పెట్టేసేసుకొని ఇక అఖండ దీపం అని చెప్పాను కదా ఇందాక, అదైతే వెలిగించేసేసుకున్నాను. ఇక వచ్చేసి నాకైతే పూజ చేసుకున్నంతసేపు కూడా స్వామివారిని తలుచుకుంటూ ఎందుకో తెలియని ఒక ఒక ఏదో తెలియని ఒక ఇదనిపించేసిందండి. కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేసాయి స్వామివారిని తలుచుకుంటూ ఉండి పూజ చేసుకుంటుంటే ఎందుకో తెలియదు నా మనసంతా ఒక రకంగా అయిపోయి నాకు స్వామివారిని కళ్ళల్లో నింపుకొని నాకు కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేసాయి. నేను పూజ చేసుకున్నంతసేపు కూడా నాకు స్వామివారి రూపం అలానే నా కళ్ళ ముందు అలానే ఉండిపోయిందండి.
మనసుతో ఆయన్ని ఎందుకో అలాగా బాధ బాధ అంటే బాధ కాదు, ఆనందమే అవ్వచ్చు ఏదైనా కానీ ఎందుకో కళ్ళల్లో నీళ్లు తిరిగిపోయాయి నాకే తెలియకుండా స్వామివారిని పూజ చేసుకునేటప్పుడు. ఇక ముఖ్యంగా వచ్చేసి నేనైతే బెల్లం ముక్క పెట్టేసుకున్నాను కదా స్వామివారి దగ్గర అయితే ముడుపు కూడా స్వామివారి ఎదురుగా పెట్టేసి దండం పెట్టుకున్నాను నేను. ముడుపు అప్పచెప్పేసి పూజ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా అయితే తాంబూలం అయితే సమర్పించుకోవాలండి. సా స్వామివారికి అరటిపళ్ళు రెండు, తమలపాకులు, ఒక వక్క, రెండు వక్కలు, చిల్లర పైసా ఒకటి పెట్టి స్వామివారికి అయితే తాంబూలం మాత్రం ఖచ్చితంగా పెట్టాల్సిందేనండి. ఇక ఇవైతే పిండి దీపాలు ఫస్ట్ రోజు ఫస్ట్ వారం అనమాట. ఇదైతే మాత్రం ఏడు పిండి దీపాలు మధ్యలో అఖండ దీపం పెట్టి నేను పూజ చేసుకున్నాను ఇలాగా స్వామివారికి. ఇక నైవేద్యానికి వచ్చేసి ఫస్ట్ వారంలో నల్ల నువ్వుల లడ్డులు, అలాగే కొంచెం పానకం, శనగపప్పు, బెల్లం పెట్టుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఏదైనా ఒక ఇత్తడి చెంబు కానీ రాగిది కానీ ఏదైనా ఒక గ్లాస్ అయినా పర్వాలేదు, ఏదైనా ఉంటే దాంట్లో ఖచ్చితంగా పసుపు కుంకుమ వేసి అక్షింతలు వేసి కొంచెం పచ్చకర్పూరం వేసి ఒక ఇలాచీ కూడా వేసేసి స్వామివారి దగ్గర అది కలసం చెంబు పెట్టండి, చాలా మంచిది. నీళ్లు పెట్టినట్టు ఆయనకి కలసంలోకి మనం ఆవాహన చేసుకున్నట్టు. ఇంకొక విషయం ఏంటంటే కలసం కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. నేనైతే కలసం అయితే పెట్టలేదు, కలసం ఆచారం ఉందండి అలా అని చెప్పి నేనైతే ప్రతిసారి కలసం పెట్టాలని అయితే ఏం పెట్టలేదు. కలసం పెట్టుకుంటాం వేరే వేరే పూజలు ఇతరితర పూజలలో అయితే ఖచ్చితంగా కలసం పెట్టుకుంటాను నేను. కానీ ఇప్పుడు మామూలుగా ముడుపు కట్టుకొని ఏడు పిండి దీపాలు ఒక అఖండ దీపం పెట్టుకొని నేనైతే చక్కగా ఇలా చేసుకుంటున్నాను. నేనైతే కలశం అయితే ఏమీ పెట్టలేదు, నేను స్వామివారి పటం పెట్టుకుని ఆయన్ని ఆవాహన చేసుకుంటూ పూజ చేసుకున్నానండి నేనైతే. ఇంకా పూజలో మాత్రం ఖచ్చితంగా కూర్చుని స్వామివారికి షోడశోపచార పూజ అయితే చేసుకోవాలి. ఏడు శనివారాల వ్రతం అనే బుక్ మనకి ఏ పూజా స్టోర్లో అయినా దొరుకుతుంది, ఇబ్బంది ఏమీ లేదు, ఎక్కడైనా దొరుకుతుంది, లేదా ఆన్లైన్లో అయినా దొరుకుతాయి. మనకు ఆ బుక్ ఎంతో ఉండదు, ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ మాత్రమే ఉంటాయి. అదొకటి తెచ్చుకొని పెట్టుకోండి. పద్దాక మనం ఫోన్లో ఇలా వెతుక్కునే పని లేకుండా బుక్ చేతిలో ఉంటుంది కాబట్టి చక్కగా మనకి చదువుకోవటానికి, ఆయన అష్టోత్తరం చేసుకోవడానికి, మనకి గోవింద నామాలు చెప్పుకోవడానికి కూడా చాలా తేలికగా ఉంటుంది. స్వామివారికి మనం చదువుకొని ఆయనకి చెప్పుకోవడానికి మనకి వీలుగా ఉంటుంది. బుక్ అయితే ఒకటి దగ్గర పెట్టుకోండి చక్కగా అయితే. పిండి దీపాలకు నామాలు దిద్దుకోండి. ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ పిండి దీపాలు ఏం చేయాలి ఏంటి అని కూడా అనుమానం వస్తూ ఉంటుంది. మీకు కుదిరితే చక్కగా మీరు తినగలిగితే తినేయండి, లేదు అంటారు ఎక్కడైనా ఒక ఆవుకు పెట్టండి, ఇంకా లేదు అంటారా చక్కగా తీసుకువెళ్ళి ఎక్కడన్నా జలం పారే నీళ్ళల్లో చక్కగా కలిపేయచ్చు. దీనివల్ల అయితే ఎలాంటి ఇబ్బంది ఏమీ లేదండి.
ఇక వెంకటాద్రికి సమయమైన పుణ్యక్షేత్రం అనేది ఈ బ్రహ్మాండంలోనే లేదు. శ్రీ వెంకటేశ్వర స్వామికి సాటిరాగల దేవుడు భూత భవిష్య కాలాల్లోనే లేడండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, అడుగడుగునా దండాలవాడు, ఆపద మొక్కులవాడు, వడ్డీ కాసులవాడు, ఏడు కొండలవాడు, ఇలా ఎన్నో ఎన్నెన్నో నామాలతో పిలుచుకుంటున్న కలియుగ దైవ రాయుడు అయినటువంటి శ్రీహరి మాత్రమే. అదివో అల్లదిగో అంటూ శ్రీహరివాసము అని అన్నమయ్య చేత సంకీర్తనలు పాడించుకున్నటువంటి కలియుగ వరదుడు శ్రీ వెంకటేశ్వరుడు. అయితే స్వామివారిది చిన్న కథ కూడా చెప్పుకుందాం మనం. వెంకటగిరి ప్రార్థనని శ్రీహరికి విన్నవిస్తున్న నారదులు అన్నమాట. స్వామి, నిన్ను స్మరిస్తే చాలు పాపాలన్నీ నశిస్తాయి, నిన్ను కీర్తిస్తే చాలు కోరికలన్నీ కూడా తీరుతాయి, నిన్ను దర్శిస్తే చాలు ముక్తి లభిస్తుంది. దేవదేవ శ్రీనివాస, నిత్యం నిరంతరం నిన్ను భజించే భాగ్యాన్ని అనుగ్రహించు తండ్రి అంటూ ఓం నమో నారాయణ అని మనం ఎన్నో ఎన్నో రకాలుగా పిలుస్తూ ఉంటాం. ఒకానొక పూర్వకాలంలో ఒకరోజు ఒక భక్తుడు నారాయణ నామస్మరణ వైకుంఠమంతటా కూడా ఆర్తిగా ప్రతిధ్వనిస్తోందనమాట. శేషతల్పం పైన శయనించి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడు ఉలుకు పలుకు లేకుండా అర్ధనిమీలిత నేత్రుడై ఏదో ఆలోచనలో ఉండిపోయాడు. శ్రీవారి పాదాలు ఒత్తుతున్న శ్రీ మహాలక్ష్మి మాత్రం చిరునవ్వు చిందిస్తూ కూడా స్వామివారి వైపే చూస్తూ ఉంది. ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ అంటూ నామస్మరణం చేస్తున్న భక్తుడి తపోగ్ని కీలలు వైకుంఠాన్ని తాకుతున్నాయి. ఒకవైపు సప్త ఋషులు, మరొక వైపు నారదు తుంబురులు నిలిచి శ్రీహరి ఎప్పుడు మేలుకుంటాడా అని నిరీక్షిస్తూ ఉన్నారన్నమాట. ఒకవైపు సప్త ఋషులు, మరొక వైపు నారదులు నిరీక్షిస్తూ ఉన్నప్పుడు శ్రీహరి ఎప్పుడు మేలుకుంటాడు అని అడగగా, శ్రీనివాస నా మొర ఆలకించు తండ్రి, నన్ను కటాక్షించు దేవా అన్న భక్తుడి ఆర్తి వైకుంఠధామంలో హృదయం పులకించేలాగా ప్రతిధ్వనిస్తుంది. సప్త ఋషులు మొహాలు చూసుకుంటున్నారు. త్రిలోకాలలో ఎక్కడి నుంచి వస్తుంది ఈ ఆర్తి? హృదయాన్ని కరిగించేలాగా వినవస్తున్నటువంటి ఆ ప్రార్థన ఎవరిది? సప్త ఋషులు ప్రశ్నార్థకంగా నారద తుంబురులు నిలిచి శ్రీహరి ఎప్పుడు మెలుకుంటాడా అని చూస్తూ ఉన్నారు. అప్పుడు నారదుడు గొంతు బాగా తగ్గించి రహస్యం చెబుతున్నట్లు వెంకటుడు మేరు పర్వత పుత్రుడు అని గొనిగాడనమాట. వెంకటుడా, పర్వతపుత్రుడా అంటూ ఆశ్చర్యపోయాడు అత్రి మహర్షి. వెంకట అంటే ఏంటి అంటే, వేం అంటే పాపములను, కట అంటే హరించు, అహ అంటే వెంకట అన్న పేరుల్లోనే పవిత్రత చాటుకున్న ఆ గిరిపుత్రుడికి ఏం కావాలి, ఎందుకు అసలు ఈ తపస్సు అని అడగ్గా వశిష్ఠ మహర్షి చిరునవ్వుతో, అందుకే శ్రీవారు తనని అనుగ్రహించాలిట. తమ నిత్యపాద దర్శన స్పర్శాభాగ్యంతో పేరుకు తగ్గట్టే ఆ గిరిపుత్రుడిని త్రిలోక వందనీయుడిని చెయ్యాలంట. తదాస్తు. శ్రీహరి అనుగ్రహిస్తూ వైకుంఠం నుంచి అదృశ్యమైపోయాడు. మరుక్షణమే మేరు పర్వత పుత్రునిపై దగద్దాయ శోభలతో ప్రత్యక్షమయ్యాడు. ఆ పర్వతసీమంతా కూడా దివ్య తేజస్సులతో నిండిపోయింది. నాయన వెంకట! శ్రీహరి పలకరింపుతో మేరుపర్వత పుత్రుడు తపస్సు చాలించి దేవతారూపం దాల్చి స్వామివారిని నేత్రపర్వంగా దర్శిస్తూ చేతులు జోడించి, శ్రీనివాస శ్రీమన్నారాయణ, నా మొర ఆలకించావా తండ్రి? పర్వతాన్ని అని చిన్నచూపు చూడకుండా కొండంత ప్రేమతో నీ దివ్య దర్శనమిచ్చి నన్ను తరింపజేశావా తండ్రి అన్నాడు ఆనంద పారవశ్యంతో. శ్రీవారి పాదద్వయాన్ని తిలకిస్తూ శ్రీనివాసుడు చిరుమందహాసం చేసి, వెంకట, నీ భక్తికి సంతసించాను, నీ అభీష్టాన్ని అనుగ్రహిస్తున్నాను. ఇక నుంచి నీవు వైకుంఠంలో మాకు క్రీడాద్రివవుతావు. శ్రీదేవితో కలిసి మేము నిత్యం కూడా నీపైనే విహరిస్తూ ఉంటాము. మా ఆనందానికి గుర్తుగా నిన్ను ఆనందాద్రి అని భక్తులు కీర్తిస్తారు. అంతేకాదు, అచిరకాలంలోనే నువ్వు వెంకటాద్రి అన్న నీ పేరుకి తగిన ప్రాముఖ్యతని కల్పిస్తాము అని వరాలను ప్రసాదించాడు ఆ శ్రీమన్నారాయణుడు. వైకుంఠంలోంచి దివ్య దృష్టితో ఆ దృశ్యాన్ని దర్శించినటువంటి నారదుడు విస్తుబోతూ, ఆహా స్వామి, ఒక పర్వతపుత్రుడిని ఇంత శీఘ్రంగా కరుణించి అపూర్వమైన వరాలు ఇచ్చావంటే శ్రీనివాస, ఆ వరాల వెనుక ఏదో ఒక పరమార్థం ఉండే ఉంటుంది అని అనేశాడు. భృగు మహర్షి వెంటనే వరంలో పరమార్థమా, ఏంటది అంటూ విస్మయంతో అడిగాడు. లక్ష్మీదేవి ఉలిక్కిపడింది. సప్తఋషులు కూడా విస్తుబోయారు. ఆదిశేషుడు నిశ్చేతుడైనాడు. ఒక పర్వతపుత్రునిని అనుగ్రహించిన వరం వెనుక ఏదో పరమార్థమా అంటే ఏమిటి అంటూ. ఇది అండి శ్రీ వెంకటగిరికి శ్రీహరినాథుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఇచ్చినటువంటి అనుగ్రహం. ఇక మనం తర్వాత మళ్ళీ వచ్చే వారం వీడియోలో మళ్ళీ ఇంకొక కథ గురించి కూడా స్వామివారి గురించి అయితే కథ చెప్పేసుకుందామా మరైతే ఇంకొక వారం. ఇప్పుడైతే ఈ కథ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. వెంకటగిరికి ఆ పేరుని ఆ కీర్తిని ఈ స్వామివారు ఎలా ఇచ్చారు అన్నదనమాట ఈ కథ మొత్తం కూడా చాలా బాగుంది కదా. అయితే ఇదంతా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యం అన్నమాట. వెంకటేశ్వర స్వామి చాలాగా మనకు మహత్యాలు చాలా ఉన్నాయండి. ఆ స్వామివారి గురించి మనం తెలుసుకోవాల్సినవి చాలా కూడా ఉన్నాయి మహత్యాలు. ఇలాంటివన్నీ కూడా మన వీడియోలో చిన్న చిన్న వ్లాగ్స్ లాగా నేను పెడుతూ ఉంటాను. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ కూడా చేసేసి సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. మరైతే ఈ వారం అయితే శ్రీ వెంకటగిరికి శ్రీహరి ఇచ్చినటువంటి అనుగ్రహం ఏమిటి అన్న దాని గురించి అయితే ఈ కథ మాత్రం ఉంది. వెంకటగిరి ప్రార్థనని శ్రీహరికి విన్నవిస్తున్నటువంటి నారదులు అన్నమాట. ఇక వచ్చే వారం మళ్ళీ ఇంకొక వీడియోలో మనం ఇంకొక కథ చెప్పుకుందాం. మరైతే ఇప్పుడైతే ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను, స్వామివారి మహత్యం. నెక్స్ట్ వీడియోలో స్వామివారి కథ ఇంకొకటి చెప్పుకుందాం మరైతే. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసేసి షేర్ చేసేసుకోండి. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మన వీడియోని అందరికీ నమస్కారం.
ఓం నమో వెంకటేశాయ.